వాలంటీర్ వ్యవస్థ పైన టీడీపీ నేత బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి విజయవాడ నగర పాలక సంస్థ కో ఆప్షన్ సభ్యులు సయ్యద్ అలీం గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
ప్రజలకు సేవ చేసే భాగంలో వాలంటీర్ వ్యవస్థను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ వ్యవస్థను ఉద్దేశించి టీడీపీ నేత శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి టెర్రరిస్టులతో పోల్చారు వాలంటీర్ వ్యవస్థను. ఏం చెప్తారు?
అంటే ఆంధ్ర రాష్ట్రం ప్రజలు గమనించాలి, ఇవాళ ఏదైతే సేవ చేస్తున్నారో, ఏదైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఖాళీగా ఉన్నప్పుడు సేవ చేస్తున్నారో ఆ సేవకులకు కూడా ఇవాళ అవమానించే పనికి వచ్చారంటే ఇవాళ బద్రి సుధీర్ రెడ్డి అని ఎమ్మెల్యే అభ్యర్థి కానివ్వండి, గతంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గతంలో లోకేష్ కానివ్వండి, ఈ టీడీపీ నాయకులు ఎవరైనా కానివ్వండి, ఎందుకు ఇంత ఈర్ష్య? అంటే పింఛన్ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అవ్వాతాతలు ఇవ్వడం తప్ప, అంటే ఏదైతే గవర్నమెంట్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ఇంటికి తీసుకెళ్తాం తప్ప, అలాగే అంటే ఇవాళ రాష్ట్రంలో ఆనాడు కరోనా వచ్చి తమ్ముడికి తమ్ముడు లేడు, అన్నకి అన్న లేడు, అమ్మకి చెల్లి లేదు. ఇవాళ ఆ టైంలో కరోనా కష్టాల్లో ఏదైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు వెళ్ళి సేవ చేస్తే దానికి ఇవాళ మీరు టెర్రరిస్టులుగా, జిహాదులుగా చెప్తున్నారంటే, అంటే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు మేము ఎవరికి ఓటేయాలి అనేది. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రజలు గమనించి ఇవాళ రాష్ట్రంలో ఎప్పుడు లేని అంత వ్యవస్థని తీసుకొచ్చి, ఏ చరిత్రలో లేనంత వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ఈ యొక్క బద్రి సుధీర్ రెడ్డి కానివ్వండి, ఆనాడు చంద్రబాబు నాయుడు గోనీలు బస్తాలు ఉద్యోగం అన్నాడు ఆయన, బస్తాలు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోతున్నాడు అన్నారు ఆయన. ఇలాంటి దరిద్రమైన వ్యాఖ్యల్ని వాళ్ళని ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి అవమానిస్తే ఆ అవమానం పరిష్కారం రానున్న ఎలక్షన్లో చూపిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ప్రజల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించిన ముందు నుంచి కూడా ప్రజల్లో ఉంటున్న దేవినేని అవినాష్ ఖచ్చితంగా ఇక్కడ మెజార్టీతో గెలవబోతున్నారా? ఎలా ఉండబోతున్నాయి విజయవాడ తూర్పు నియోజకవర్గ రాజకీయాలు?
ఇవాళ రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కలంలో నడిపించే నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది తూర్పు నియోజకవర్గం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు లేనిది, ఎన్నడూ లేనిది గతంలో 10 సంవత్సరాలు గద్దె రామ్మోహన్ రావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా గత 4 ఏళ్లలో ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారిని ఎప్పుడైతే బాధ్యతలు అప్పచెప్పారో, ఈస్ట్ కాన్స్టిట్యున్సీ ఒక ఇన్ఛార్జ్గా బాధ్యతలు అప్పచెప్పారో ఆ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎంతో తెలుసా? తూర్పు నియోజకవర్గంలో 650 కోట్లు. ఈ ఫ్లేవర్లు లేవు, ఏం లేదు. ఇలాంటి అభివృద్ధి పనులు చేస్తుంటే ఇంకా రాష్ట్రంలో ఇలాంటి నాయకుడు కావాలని ఎన్నుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. తూర్పు నియోజకవర్గం దేవినేని అవినాష్ అడ్డా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
సామాన్యుడైనటువంటి నెల్లూరుకి సంబంధించిన ఖలీల్ అహ్మద్కి ముస్లిం మైనార్టీ చెందిన నాయకుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఈ యొక్క సాహసోపేతమైన నిర్ణయం కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం.
100% అండి అది. ఎందుకంటే రాష్ట్రంలో మనం గతంలో చూసాం, ఎమ్మెల్యే సీట్ కావాలా 30 కోట్లు చూపించు, ఎంపీ సీట్ కావాలా 100 కోట్లు చూపించు. అలాంటి పరిణామంలో ఇవాళ సామాన్య కార్యకర్తలకి సామాన్యంగా ఒక చిన్న డిప్యూటీ మేయరు, చిన్న కార్పొరేటర్గా చేసిన వ్యక్తి, చిన్న ఇలాగా ఒక సర్పంచ్ చేసిన వ్యక్తికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఉండాల్సింది అక్కడ కాదు నాన్న, నువ్వు ఉండాల్సింది అసెంబ్లీకి తీసుకెళ్తా, చట్టసభలు తీసుకెళ్తానని సందర్భంగా ఆయన చెప్పుకుంటూ ఆయన తీసుకెళ్తాం చేయడం జరుగుతుంది. ఇలాగే ఇలాంటి నాయకుడు ఎప్పుడైనా చూసామా మనం? చూడండి, ఎందుకంటే ఇవాళ వసంత కృష్ణప్రసాద్ గారు ఆయన వైసీపీలో ఉండి గెలిచి ఇవాళ టీడీపీలో వెళ్ళిపోతే ఆయన మీద ఒక క్యాండిడేట్ చూశారుగా మీరు ఎలా ఉన్నారో. అది జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక్కటేనండి, రాష్ట్రంలో క్యాండిడేట్లు లేరు, జగన్మోహన్ రెడ్డే క్యాండిడేట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే క్యాండిడేట్. ఎందుకంటే ఆయన చేసిన మంచి పనులు ఆయన ఈ క్యాండిడేట్గా నిలబడతాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
చెప్పండి, ఇక్కడ కూటమి గురించి అంటే అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి, అటు బీజేపీ, టీడీపీ, జనసేన, షర్మిల కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శలు చేస్తున్నారు. ఏం సార్ ఇంతమంది కలయిక గురించి ఏం చెప్తారు?
ఏమండి చూడండి, రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు, హవా లేదు అన్నోళ్ళకి ఇదే ఒక్క హెచ్చరిక కానివ్వండి, ఇదే ఒక ప్రసన్న కానివ్వండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి బలం లేకపోతే మీరందరూ కలవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మీరందరూ కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ చేస్తానికి వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్తున్నారు, నేను చేసిన పని మీకు నచ్చితే, మీకు లాభం పొందితే మీరు నాకు ఆశీర్వదించండి అంటున్నారు. ఇలాంటి నాయకుడిని మనం ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా చూసామా? ఈ ఇండియాలో ఎప్పుడైనా చూసామా? ఎవడైనా వచ్చి ఏం చెప్తాడు? నేను నాకు ఓట్లు వేయండి అని అడుగుతాడు. కానీ ఈయన మంచి చేస్తేనే ఓటేయండి, మంచి చేయలేకపోతే ఓటేయొద్దు అని ఘనత ఇలాంటి డైనమిక్ లీడర్తో మేము పనిచేస్తున్నాం, అందుకు మేము గర్వంగా ఉంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఈ రాష్ట్రం బాగుండాలంటే, ఈ రాష్ట్రం సుఖ సంతోషాలుగా ఉండాలంటే ముందు చెప్పారు 2014లో 19లో చెప్పారు ఏమని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అరాచకాలు అవుతాయి, అదే అవుతాయి, ఇదే అవుతాయి. చూడండి, ఒక్క ధర్నా లేదు ఇవాళ, ఒక్క అరాచకం లేదు ఇవాళ.
రాష్ట్రంలో సుఖ సంతోషాల్లో కరోనా వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, రాష్ట్రంలో అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పనులు కానివ్వండి, ఇవన్నీ రెండు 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 కళ్ళులా చూసుకుంటూ అసెంబ్లీలో సాక్షిగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు రెండు కళ్ళు, నేను అలాగే ముందుకెళ్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానని ఆనాడు చెప్పడం జరిగింది. అలాగే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో ఏ పార్టీకి చోటు లేదు, ఒక్క పార్టీకే చోటు ఉంది, ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
మైనార్టీ కుటుంబ ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఏ పార్టీ ఓటు వేస్తే మీలాంటి ముస్లిం మైనార్టీ నాయకులకి అభివృద్ధి జరుగుతుందంటే సూటిగా ఏం చెప్తారు?
నేను సూటిగా చెప్తున్నా మా మైనార్టీ నాయకులకి, మేము ఈ రాష్ట్రంలో కానివ్వండి, ఇండియా ఏర్పడి నుంచి కానివ్వండి, ఈ ఒక్క భారతదేశం స్వతంత్రం వచ్చిన నుండి కానివ్వండి, మనకి మైనార్టీలకి అండదండగా ఉన్న పార్టీ ఏదైనా ఉందండి అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అని గర్వంగా చెప్తున్నా. ఇవాళ మాకి పదవులు కానివ్వండి, మాకి వాల్యూ ఇవ్వటం కానివ్వండి, మేము ఉన్నత స్థానంలో వెళ్తాం కానివ్వండి, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. అందుకోసం మైనార్టీ సోదరులారా, మీ అందరికీ ఒక పిలిపిస్తున్నా, మనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఆనాడు రాజశేఖర రెడ్డి గారి రుణం తీర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఓటేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఓటేస్తేనే మా భవిష్యత్తులు బాగుంటాయి, మాకు వాల్యూ ఇస్తారు. లేకపోతే ఇవాళ బీజేపీ అనేది మతతత్వం పార్టీ, ఆ పార్టీతో ఇవాళ కుమ్మకై టీడీపీ ఇవాళ రాజకీయం చేస్తానికి వచ్చింది. కానీ ఓ మైనార్టీ సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నా, మనం అందరం కలిసి ఏకట్టమై ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒక్క ఓటు కూడా మాది పోకూడదు. ఎందుకంటే ఆ ఓటుతోనే ఇవాళ మేము ఏదైనా చేయగలం, ఆ ఓటుతోనే మేము ఏదైనా సాధించగలం. దుష్ట శక్తులు ఎన్ని వచ్చినా మనం రాష్ట్రంలో మన యొక్క నాయకుడు, మా పార్టీ ఏమైనా ఉందంటే, మా హార్ట్ బీట్ ఏమైనా ఉందంటే, మా ఎన్నబుట్ట ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనం మైనార్టీ సోదరులారి అందరికీ నేను పిలిపిస్తున్నా. ఎందుకంటే నాలాంటి సామాయకర్తలకి ఇవాళ ఆయన మాకు ఒక ఉన్నత స్థానంలో పెట్టి మాకు ఎమ్మెల్యేలు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, పదవీలు కానివ్వండి, ఇవాళ మాకు ఇచ్చి ఆయన ఒక ఉన్న కార్పొరేటర్లు కానివ్వండి, మనం గతంలో చూసాం ఒక్క మినిస్టర్ ఇవ్వకుండా మాకు రాష్ట్రంలో మా ఉన్న సమస్యలు కూడా తీర్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా చంద్రబాబు చేసిన ఘనత మీకు గుర్తు లేదా అని మైనార్టీలకి నేను గుర్తు చేస్తున్నా. నారా హమారా అని ప్రోగ్రాంలో మా వాళ్ళు మైనార్టీ సోదరులు, మైనార్టీ యువకులు ఒక చిన్న ఒక ఫోటో స్టాట్ పెట్టి నుంచుంటే దేశద్రోహులు కేసు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు అని సందర్భంగా తెలియజేస్తున్నా. అవన్నీ గుర్తు తెచ్చుకోండి. ఇవాళ ఏదో షో చేసేసి ఏదో చేసి ఓ మైనార్టీ టీడీపీలో ఉన్న మైనార్టీ సోదరులారా, మీరు కూడా గుర్తుపెట్టండి, గుర్తు తెచ్చుకోండి. మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తుంది మోసం. మేము మాకి ఎవడైనా అండగా ఉందానండి ఈ రాష్ట్రంలో అది జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం అందరం కలిసి ఓ టీడీపీ మైనార్టీ సోదరులారా, మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా వచ్చేయండి. వచ్చేసి నిజమైన పార్టీ వైపు రండి. నిజమైన పార్టీ అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. నిజమైన పార్టీ ఒక్క మొన్న హజ్ కమిటీలో డబ్బులు 80,000 రూపాయలు ఎక్కువ పడితే జగన్మోహన్ రెడ్డి గారు మనిషికి 1300 మందికి 80,000 82,000 రూపాయలు చొప్పున వేశారు. అలాంటి నాయకుడి కింద మనం పనిచేస్తున్నాం. అందుకోసం మైనార్టీలందరికీ నేను ఒకటే పిలిపిస్తున్నా, మనం అందరూ ఏకమయ్యే సమయం వచ్చింది. మనం అందరూ ఏకమవుతాం. ఏకమయ్యి మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.